హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజైతే మనకు ఒక చిన్న ట్రిప్ వచ్చిందండి, భావనపాడు టూ శ్రీకాకుళం. సో భావనపాడు నుంచి మనం ఒక ఎలక్ట్రికల్ స్కూటీ అనేది శ్రీకాకుళం షోరూమ్ తీసుకుని వెళ్ళాలి. ఆ షోరూంలో దాన్ని అక్కడ దించి ఆ తర్వాత బ్లీచింగ్ అని ఒక టూ టన్ లోడ్ అనమాట. బ్లీచింగ్ తర్వాత రొయ్యలు చెరువుల్లో ఫ్యాన్ సెట్లు ఉంటాయి కదా, ఆ ఒక మూడు ఫ్యాన్ సెట్లు మనం ఇక్కడ తీసుకొని రావాలి భావనపాడు విలేజ్కి. మనం ఎప్పుడైతే భావనపాడు వెళ్తున్నాం, అక్కడ స్కూటీని ఎక్కించుకొని మనం మన జర్నీని స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, మనమైతే ఈ సైట్కి వచ్చేసాం. ఇక్కడ ఎలక్ట్రికల్ స్కూటీ మన బండిలో ఎక్కించుకోవడానికి. సో వెళ్దాం. ఇప్పుడు మనం ఆ స్కూటీని బండిలో ఎక్కించుకుందాం. ఎక్కించుకుని మన జర్నీ అనేది మనం స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మనం ఎలక్ట్రికల్ స్కూటీని అయితే ఏ విధంగా ఆ తాళ్ళతో మనం కట్టుకున్నాము చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనమైతే ఎలక్ట్రికల్ స్కూటీని మన బండిలో ఎక్కించుకున్నాం. దాన్ని తాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా కట్టేసుకున్నాం. మనం బయలుదేరాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం శ్రీకాకుళంకి వెళ్ళాలి. ఈ భావనపాడు విలేజ్ నుండి అరౌండ్గా ఒక సిక్స్టీ ఫైవ్ సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో మనం అక్కడికి వెళ్ళాక దీన్ని షోరూంలో మనం డ్రాప్ చేయాలి. సో వాళ్ళు దీన్ని సర్వీసింగ్ చేస్తారు. ఆ తర్వాత రిటర్న్లో బ్లీచింగ్ లోడు, నెక్స్ట్ రొయ్యలు యొక్క ఫ్యాన్ సెట్స్ అనేవి తీసుకుని రావాలి ఫ్రెండ్స్. చూద్దాం అయితే ఏం జరుగుతుందో. మీరు అందరూ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మనమైతే హైవేకి అయితే వచ్చేసాం. ఇది మెయిన్ హైవే అండి. కోల్కతా టు చెన్నై, విజయవాడ, హైదరాబాద్ ఎక్కడికైనా సరే ఈ హైవే మీద నుండే వెళ్ళాల్సి వస్తుంది. హౌరా కూడా, భువనేశ్వర్ కానీ ఇంకా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఇదే హైవేని యూజ్ చేస్తారు.
మనం ఆల్మోస్ట్ అయితే ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాము శ్రీకాకుళంకి. ఎందుకంటే హైవే వచ్చిన తర్వాత మనం చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతాము. ఇందాక వరకు కూడా సింగిల్ లైన్లో మనం గుంతలు గుంతల రోడ్లో ప్రయాణించాం ఫ్రెండ్స్. ఎందుకంటే బ్యాక్ సైడ్ స్కూటీ ఎక్కించున్నాం కదా, సో చాలా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే అది ఎలక్ట్రికల్ స్కూటీ కాబట్టి ఎక్కడ తాళ్ళతో కట్టుకోవడానికి కూడా స్పేస్ లేదు ఫ్రెండ్స్ దానికైతే. అందుకే కొంచెం జాగ్రత్తగా అక్కడక్కడ లైట్ లైట్గా తాడుతో అయితే నేను కట్టేసి వెళ్తున్నాము. అందుకే స్లోగా వెళ్ళడము చాలా టైం అయ్యింది. ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్లో మనం శ్రీకాకుళం రీచ్ అయిపోతాం ఫ్రెండ్స్. అక్కడ ఈ స్కూటీని మనం దింపేస్తాము. దింపేసి మనం వెంటనే లోడ్ ఎక్కించుకుంటాము. ఇదైతే మెయిన్ హైవే ఫ్రెండ్స్. ఇదంతా మనము చెన్నై నుంచి కోల్కతా వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా, హౌరా వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఆల్ ఇన్ వన్ ఇండియా అంటే ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఈ హైవేని యూజ్ చేస్తారు. అంత మెయిన్ హైవే అనమాట ఇది. చాలా రద్దీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే శ్రీకాకుళం దాటించినంత వరకు డబుల్ లైనే ఉంటుంది. శ్రీకాకుళం దాటించిన తర్వాత మనకి ఏంటంటే త్రిబుల్ లైన్ వస్తుంది ఫ్రెండ్స్. అక్కడ కొంచెం ఫ్రీగా ఉంటుంది. వెహికల్స్ ఏవైనా పాస్ అవ్వడానికి కానీ ఓవర్టేక్ చేయడానికి కానీ ఫ్రీనెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. శ్రీకాకుళం లోపల వరకు అయితే మాత్రం డబుల్ హైవే కాబట్టి, డబుల్ లైన్ కాబట్టి కొంచెం చూసుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఓవర్టేక్ చేస్తూ ఉంటారు. సడన్గా మనం ఈ లైన్ నుంచి వేరే లైన్కి వెళ్ళే ప్రాసెస్లో వాడు బ్యాక్ సైడ్ నుండి సడన్గా ఫాస్ట్గా వచ్చి వెహికల్ని ఢీ కొట్టడం కానీ ఇలాంటివి ఇన్సిడెంట్స్ జరుగుతుంటాయి. సో మనమైతే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. మనమైతే ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాము శ్రీకాకుళంకి. సో శ్రీకాకుళం ఎంట్రన్స్ అయితే ఒక త్రీ కిలోమీటర్స్లో అయిపోతాము ఫ్రెండ్స్. అక్కడ కటింగ్ ఉంది కదా, ఆ వెహికల్స్ పాస్ అవుతున్నాయి చూడండి. సో ఈ కటింగ్ గుండా ఇలా వెళ్తే మనం శ్రీకాకుళం టౌన్లోకి వెళ్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇదే కటింగ్ ఫ్రెండ్స్.
ఇప్పుడు మనమైతే హైవే నుండి మనం సైడ్ డైవర్షన్కి వచ్చేసాం ఫ్రెండ్స్, సర్వీస్ రోడ్లోకి. ఎందుకంటే శ్రీకాకుళం టౌన్లోకి వెళ్ళాలంటే మనం హైవే నుండి లెఫ్ట్ అయిపోవాలి. సో సర్వీస్ రోడ్లో నుండి మనం శ్రీకాకుళం టౌన్కి అనేది ఎంటర్ అవ్వాలి ఫ్రెండ్స్. మనం ఉండేదైతే ఇప్పుడు ప్రజెంట్ పెద్దపాడు జంక్షన్ ఫ్రెండ్స్. ఈ సర్కిల్ అంతా పెద్దపాడు అనమాట. ఈ పెద్దపాడు ఫస్ట్ మనకి ఎంట్రన్స్ అవుద్ది శ్రీకాకుళం టౌన్లోకి వెళ్ళే ముందు. మనమైతే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా అంటే చాలా రద్దీగా ఉంటుంది ఈ ప్రాంతం అంతా. ఎందుకంటే బైక్ వాళ్ళు చాలా ర్యాష్గా డ్రైవ్ చేస్తారు. మన ముందు ఒక కారు వెళ్తుంది ఫ్రెండ్స్. వాడు ఏ విధంగా వెళ్తున్నాడు కూడా వాడికే తెలియదు, మేబీ డ్రైవింగ్ నేర్చుకుంటున్నాడేమో. సో అందుని బట్టి మనం కూడా చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇప్పుడైతే మనం స్కూటీ యొక్క షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఆ వైట్ కలర్లో బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే ఈ యొక్క ఎలక్ట్రికల్ స్కూటీ యొక్క షోరూమ్ అనమాట. సో మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం స్కూటీ అనేది కింద దించుకుంటాం. దించుకొని షోరూమ్ వాళ్ళకి అప్పచెప్దాం. ఇక్కడ రైట్ సైడ్ తీసుకోవాలండి. ఈ రైట్ సైడ్ తీసుకుంటే మనకు షోరూంలోకి వెళ్ళడానికి మనకి దారి అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ మనం బండిని ఇక్కడ పెట్టేసి ఈ యొక్క షోరూంలో మనం అన్లోడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా అయితే స్కూటీని మనం కట్టి ఉన్నామో ఆ లోపల చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనమైతే స్కూటీకి ఉన్న తాళ్ళన్నీ ఇప్పేసుకున్నాం. ఇప్పుడు జాగ్రత్తగా కుర్రవాళ్ళు వస్తే మనం జాగ్రత్తగా స్కూటీని కిందకి దించడం ఉంది. దించేసి ఈ షోరూంలో పెడతాం. మనమైతే ఇప్పుడు గోడౌన్కి వచ్చామండి. చూడండి ఇక్కడ బ్లీచింగు, సున్నం ఇవన్నీ ఉన్నాయి కదా. సో మనమైతే ఇక్కడ నుంచి ఒక ఎనభై బ్యాగులు అనేది బ్లీచింగు మనం మన బండిలో వేయించుకోబోతున్నాం లేబర్స్ చేత. చూడండి వాళ్ళు ఎలా లోడ్ చేస్తారనేది మీరు కూడా చూస్తూ ఉండండి. లేబర్స్ వచ్చారండి. ఇప్పుడైతే మనకి బండిని రివర్స్ పెట్టమన్నారు. సో వాళ్ళు అనేది లోడింగ్ అనేది స్టార్ట్ చేశారు. చూడండి వాళ్ళు ఏ విధంగా అయితే లోడింగ్ చేస్తున్నారు. వాళ్ళ తల మీద ఒక్కొక్క బస్తాని తీసుకొని వచ్చి మన బండిలో ఏ విధంగా అయితే నెట్టు కొడుతున్నారో చూడండి. వాళ్ళ యొక్క చెక్క సహాయంతో బండి లోపలికి వెళ్ళి ఒక్కొక్క బస్తాని నెట్టు కొడుతూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఎటువంటి ఇబ్బంది లేకుండా నెట్టు కూడా జారిపోకుండా చాలా జాగ్రత్తగా కొడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా అయితే వాళ్ళు తీసుకుని వెళ్తున్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఫ్యాన్స్, మోటార్స్ అని చెప్పాను కదా, సో ఆ షాప్కి అయితే వచ్చేసాం. ఇక్కడ కూడా లోడ్ చేసుకొని ముందుకు వెళ్దాం. ఫ్రెండ్స్, మనది బ్లీచింగ్ లోడ్ అయ్యింది, లోడింగ్ అయ్యింది. తర్వాత వేరే షాప్ దగ్గర కూడా వెళ్ళాము, అక్కడ కూడా లోడ్ చేసుకున్నాము. సడన్గా వర్షం పడిపోయింది ఫ్రెండ్స్. అయితే మరి లోపల బ్లీచింగ్ ఉంది కాబట్టి మొత్తం తడిసిపోతే మొత్తం వేస్ట్ అయిపోద్ది. సో అందువల్ల నేనైతే మొత్తం తార్పా తార్పానైతే డబల్ తార్పా వేసి మరీ కట్టాను. సో ఈ ప్రాసెస్లో నేను కూడా ఫుల్గా తడిసిపోయాను. చూడండి ఫ్రెండ్స్, వర్షం ఎలా పడుతుందో. ఇదిగో ఫ్రెండ్స్, వర్షం మాత్రం చాలా దారుణంగా ప పడుతుంది. ఇప్పటి వరకు పడ్డది, ఇప్పుడు కొంచెం కూల్ అయ్యింది అనమాట వర్షం అనేది. అయినా కూడా మనం తార్పా కప్పుకోవడం చాలా మంచిది, ఎందుకంటే ఇంకా రన్నింగ్లో ఎక్కడ కూడా లోపల ఉండే మెటీరియల్ తడవకుండా ఉంటుంది. సో ముందు జాగ్రత్తగా అయితే మనం మొత్తం కట్టేసుకున్నాం. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. ఇంకా డైరెక్ట్గా అన్లోడ్ పాయింట్కి వెళ్ళి అక్కడ అన్లోడ్ చేసుకోవడమే మిగిలింది. ఇంకా
ఇప్పుడైతే మనం అన్లోడ్ పాయింట్కి అయితే వచ్చేసామండి, భావనపాడుకి. సో ఈ యొక్క రొయ్యల ట్యాంకుల దగ్గర అయితే ఈ మెటీరియల్స్ అన్నీ అన్లోడ్ అవుతాయి. చూడండి, రొయ్యల ట్యాంక్ యొక్క ఆ ఫ్యాన్ సెట్స్ కానీ, ఆ మోటార్స్ కానీ, ఆ బ్లీచింగ్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అన్లోడ్ అవుద్దండి. ఇవైతే చాలా ఖర్చుతో కూడుకున్నవి. ప్రతి ఒక్కటి కూడా రొయ్యల ట్యాంకుల యొక్క యూజ్ అయ్యే మెటీరియల్స్ అండి. ఇవన్నీ చాలా ఖర్చుతో కూడుకున్నవి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి రొయ్యల ట్యాంకులు అనే కల్చర్, ఈ యొక్క ఆక్వా కల్చర్ అనేది చాలా ఖర్చుతో కూడుకుంది. మీరు కూడా కష్టపడిన వాళ్ళైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మరి అన్లోడ్ అయితే అయిపోయింది. చూశారు కదా ఈరోజు ఈ యొక్క మనం ఈరోజు దినచర్య ఎలా అయితే జరిగిందనేది, మనం ఎలా వచ్చాము, ఎక్కడికెక్కడికి వెళ్ళాము, మనం ఏమేమి అయితే తీసుకొని వచ్చాము, ప్రతిదీ కూడా మీరు వీడియోలో చూసుంటారు. సో ఈ రోజు ట్రిప్ అయితే ఇలా జరిగింది. మరలా రేపటి కోసం ఇంకేమైనా ట్రిప్స్ ఉంటే మళ్ళీ వెళ్దాం, మళ్ళీ వీడియో చేస్తాను, మళ్ళీ మీరు చూసి నన్ను ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you, thank you so much friends.